సామూహిక, వ్యక్తిగత సమస్యలపై ప్రజలు సమర్పించే అర్జీలను వివరించి వాటి పరిష్కారానికి కృషి చేసే అర్జీదార్ శక్తి కార్యక్రమానికి మీ మద్దతును తెలియజేయండి. ఈరోజు మన వద్ద ఉన్న అర్జీ: నా భర్త గారు 2 ఎకరముల 3 సెంట్లు మాగాణి భూమిని వారసత్వముగా పూర్తి యాజమాన్య హక్కులతో కలిగి ఉండి ఇంటెస్టేటుగా 3-6-2020న మరణించి ఉన్నారు. నాకు ఒక ఆడ, ఇద్దరు మగ సంతానము. నా సంతానము అందరూ వివాహములు చేసుకుని ఎవరి కుటుంబములతో వారు జీవిస్తున్నారు. నా కుమార్తె, కుమారుల పేర్లతో ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్ను కూడా మేము తీసుకొని ఉన్నాము. అయినను పై తెలిపిన భూమి నా పేరున మారలేదు. సదరు భూమి నాకు జీవనాధారము అయి ఉన్నది. బ్యాంకు రుణము పొందుటకు, అన్నదాత సుఖీభవ వంటి ప్రభుత్వ పథకములు పొందుటకు భూమి నా పేరున లేకపోవటం అడ్డంకిగా మారింది. ప్రస్తుత 70 సంవత్సరముల వయసులో నేను అనారోగ్యంతో బాధపడుతూ ఆర్థికముగా ఇబ్బందులు పడుతున్నాను. సదరు భూమిని నా పేరున మార్చుకొనుటకు సంబంధిత విఆర్ఓను సంప్రదించగా వారు ఎటువంటి సమాధానము ఇవ్వక ఉదాసీనముగా వ్యవహరిస్తున్నారు. నా సంతానము నా పేరున మార్చుకొనుటకు నో అబ్జెక్షన్ కూడా ఇచ్చి ఉన్నారు. కావున తమరు నాపై దయ ఉంచి నా భర్త పేరున ఉన్న 2 ఎకరాల 3 సెంట్ల భూమిని నా పేరున ఆన్లైన్ చేసి పట్టాదారు పాసు పుస్తకము జారీ చేయుటకు ఆదేశాలు జారీ చేయ ప్రార్థన. ఇట్లు బాపట్ల మండలం హైదరిపేట గ్రామ నివాసి. ఇది ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అందజేసిన అర్జీ. ధన్యవాదములు.